Makara రాశి వారికి వినూత్నమైనటువంటి ఆలోచనలు ఏర్పడతాయి. కార్యానుకూలత కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తారు. కొంతమంది ద్వారా రికమెండేషన్ చేయించడం, మీడియేటర్లను కలపటం, ఎన్నెన్నో మార్గాల ద్వారా, మాధ్యమాల ద్వారా మీ పనులు చక్కబెట్టుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. చిన్న పొన్న విషయాలకే ఇంట్లో వాళ్ళతో చికాకులు ఏర్పడటం కాస్తంత చికాకు కలిగించే అంశంగా మారుతుంది. నేను ఎంతగానో కష్టపడుతున్నా, ఎంతో శ్రమిస్తున్నా, ఒక్క పనన్నా అయితే గనక మన పరిస్థితులు తారుమారవుతాయి, మంచి విషయాలు మనకు అందుతాయి, ఆర్థిక పురోగతిని మనం సంపాదించుకోగలుగుతాము. ఏ పనులు కాక నేను బాధపడుతుంటే, ఏదో ఒక విధంగా పనులు జరగాలని నేను ప్రయత్నం చేస్తుంటే, చేస్తున్న ప్రతి పనిలోనూ ప్రతి కార్యక్రమంలోనూ ఉన్న సమస్యలకు తోడు ఇంకొక నాలుగు పుల్లలు తీసుకొచ్చి పెట్టేవాళ్లే కానీ, కాస్తంత సహాయం చేసేవాళ్లే కానీ, అండదండలు అందించేవాళ్లే కానీ లేకపోవడం గమనార్థంగా మారుతుంది. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అధికంగా ధనం వైద్య పరీక్షల కోసం, వైద్యుల్ని సంప్రదించడం కోసం ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి మీరు చేయనటువంటి ప్రయత్నాలు మాత్రం ఏమీ ఉండవు. కానీ అవి మాత్రం కదలకుండా స్థిరాస్తిలాగా అలానే ఉండటం అనేది బాధాకరమైన అంశంగా మారుతుంది. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వ్యాపారాలు రొటేషన్ల రూపంలో ఉండటం కొన్ని కారణాల నిమిత్తం సంతోషంగా అనిపిస్తుంది, మరికొన్ని కారణాల నిమిత్తం బాధగా అనిపిస్తుంది. ఏదో నష్టం వస్తే చేయలేదని మూసేసి వెళ్ళిపోవచ్చు, లేదా లాభాలు వస్తే మనం సుఖంగా ఉండొచ్చు. ఇటు లాభము కాదు, నష్టము కాదు. ప్రతిరోజు శ్రమించాలి. అది ఉంచాలో తెలీదు, తీసేయాలో తెలీదు. ఈ రకమైనటువంటి సందిగ్ధ స్థితి రావటం బాధాకరంగా అనిపిస్తుంది. దిక్కుతోచనటువంటి పరిస్థితిగా పరిణమిస్తుంది. శని యొక్క వక్రగతి, శని యొక్క ప్రతికూలమైన ప్రభావం పైగా మన వ్యక్తిగత జాతకంలో ఆయా స్థానం బాలేనప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొంతమందికి ఉద్యోగం చేయాలని ఉంటుంది, ఆ ఉద్యోగంలో ఉండలేరు, మానలేరు, డబ్బులు రావు, వదులుకోలేరు, వ్యాపారం చెయ్యాలో తెలీదు, మానేయాలో తెలీదు, చేస్తున్నాము బాగుందా, ఏమి బాలేదు, పోనీ మానేద్దామా, మరీ బాలేదా, లేదు బాగానే ఉంది, ఈ రకంగా ఉంటుందమ్మా. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకుంటేనే ఈ దరిద్రం ఇంతటితో ముగుస్తుంది, లేదా ఇది ఇంకా పెరిగి ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి దీర్ఘకాలిక బాధలతోటి సతమతమయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా వ్యవహరించండి. నిపుణుల పర్యవేక్షణలో మంచి రెమెడీస్ చేసుకోగలిగితే మంచి పరిణామాలు సంభవిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వ్యాపార నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు దృఢంగా కలిగి ఉంటారు. ఏది ఏమైనప్పటికీ నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే, నేను ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను అన్న సంకల్పానికి నిర్ణయించుకుంటారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం కాళభైరవ స్తోత్రాన్ని పఠించండి. ప్రతి సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం జరిపించండి. శని శాంతి పూజలు క్రమం తప్పకుండా చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఏలినాటి శని వెళ్ళిపోయినప్పటికీ మకర రాశి వారికి, కుంభరాశి వారికి మకర కుంభ రాశ్యాధిపతి అయినటువంటి శని ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మన వ్యక్తిగత జాతకంలో ఆయన స్థానాన్ని బట్టి ఈ యొక్క రాశి మీద ఆయనకి మాత్రం ఖచ్చితంగా పట్టు ఉంటుందండి. అపోహల బారిన పడద్దు. ఏదో ఇప్పుడు ఏలినాటి శని వెళ్ళిపోతే శని ప్రభావం నా మీద ఉండదు, నేనేదో స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కలిగి ఉంటాను, విచ్చలవిడిగా నేను బతికేయచ్చు, అదృష్టం నా వెన్నంటే ఉంటుంది, ఇవేమీ అనుకోవద్దు. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా మీ మీద మాత్రం, మీ కుటుంబం మీద మాత్రం శని ప్రభావం ముమ్మాటికి ఉంటుంది. ఇది నిజం గ్రహించి మెలగండి.